అవని శ్రీకర్ అక్షయ్ను దత్తత తీసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే పూజారి నారాయణరావు గారు వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఇక అది చూసి కృష్ణ నిహారిక ఇద్దరు కూడా మనం ఒకటనుకుంటే మరొకటి జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎలాగైనా ఈ దత్తత ఆగిపోతుందంటావా బంగారం అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే ఆయన్ని చూస్తుంటే ఆపేలానే ఉన్నారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని నారాయణరావు గారు అడుగుతూ ఉంటారు. అక్షయ్ను మేము దత్తత తీసుకుంటున్నాము అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. ఈ దత్తత జరగటానికి వీల్లేదు అని పూజారి గారు అక్షయ్ను పూజలో నుంచి పైకి లేపుతారు. నారాయణరావు గారు ఏం చేస్తున్నారు మీరు అని అవని అంటూ ఉంటే, నేను లేకపోతే నేను వచ్చే సమయం వరకు వేచి ఉండాలి, అంతేకాని నాకు ఒక్క మాటైనా చెప్ప పెట్టకుండా ఈ దత్తత స్వీకారం ఏంటి అని చెప్పి నారాయణరావు అంటూ ఉంటాడు. ఈ దత్తత స్వీకరణ జరగటానికి వీల్లేదు అని చెప్పి నారాయణ పూజారి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి బయటికి వస్తారు. ఇక అవని కూడా పూజారి గారు వెనకే బయటకు వస్తారు. ఏంటండి మీరు చేస్తుంది? అక్షయ్ను మేము దత్తత తీసుకుంటే అక్షయ్ను స్కూల్లో జాయిన్ చేయడానికైనా, అక్షయ్కు ఏం పనులు చేసి పెట్టడానికైనా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా అడ్డుకోరు. అక్షయ్కు మంచి జరుగుతుంది, అందుకే అక్షయ్ను మేము దత్తత తీసుకుందాం అనుకుంటున్నాము, ప్లీజ్ ఈ విషయంలో మీరు అడ్డు పడకండి అని చెప్పి అవని పూజారి గారిని అడుగుతూ ఉంటుంది. పూజారి గారు ఏం మాట్లాడకుండా ఉండటంతో మీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ దత్తత స్వీ స్వీకరణ జరిగేలా చేయండి ప్లీజ్ అని అవని పూజారి గారి కాళ్ల మీద పడుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.